పోలీసుల చర్యలు కొన్నిసార్లు సామాన్య పౌరులను తీవ్ర నిరాశ నిస్పృహలకు గురిచేస్తే మరికొన్నిసార్లు ఆలస్యమైనా కూడా అదే ప్రజల మెప్పు పొందేలా చేస్తుంది. అయితే ఇదంతా పోలీసులను వాడుకునే ప్రభుత్వాలను బట్టే ఉంటుందంటున్నారు అనుభవజ్ఞులు. అహ్మదాబాద్లో ఓ నలుగురు ఇస్లామిక్ గుండాలు రోడ్డు మీద పడి సామాన్యుల మీద కర్రలతో, తల్వార్లతో దాడులకు తెగబడ్డారు. వాహనాలను పాడు చేశారు. వ్యక్తులను తీవ్రంగా గాయపరిచారు. ఇళ్ల మీద పడి లూటు చేయడానికి ప్రయత్నించారు. ఇళ్లలో ఉన్న సామాన్య పౌరులు, రోడ్ల మీద వెళ్తున్న ప్రజలు బిక్కుబిక్కుమంటున్నారు. అయితే వారిని గుర్తించిన పోలీసులు అదే జనాల సమక్షంలో తమదైన ట్రీట్మెంట్ ఇచ్చారు. మరి పోలీసుల చర్య సరైందేనా?
అహ్మదాబాదులో గూండాల అరాచకం, తల్వార్లు కత్తులతో రోడ్డెక్కి బీభత్సం, స్పెషల్ ట్రీట్మెంట్ చేసిన పోలీసులు. పోలీసులంటే రక్షక భటులు. అసాంఘిక శక్తుల బారి నుంచి సామాన్యులను కాపాడటం, ప్రభుత్వ వ్యవస్థ మీద నమ్మకం సడలకుండా చూడటం పోలీసుల విధి. ఒకసారి ప్రభుత్వ వ్యవస్థల మీద ప్రజలకు నమ్మకం కనుక పోతే ఆపై ప్రభుత్వమే పట్టు కోల్పోతుంది. ప్రభుత్వం పట్టు కోల్పోతే అది క్రమంగా అరాచకానికి దారితీస్తుందంటారు సామాజికవేత్తలు. ఇలాంటి పరిస్థితుల్లో అహ్మదాబాద్ పోలీసులు కాస్త ఆలస్యమైనప్పటికీ ఒకింత ప్రజాకోణంలోనే స్పందించారంటున్నారు. హోలీకి ముందు రోజు అహ్మదాబాదులో కొందరు అసాంఘిక శక్తులు వీర లెవెల్లో రెచ్చిపోయారు. ఆనందంగా పండుగ జరుపుకునే వేళ మెజారిటీ ప్రజల్ని భయభ్రాంతులకు గురిచేసే ఉద్దేశంతో అహ్మదాబాదు రోడ్ల మీద స్వైర విహారం చేశారు. చేతుల్లో లావైన కర్రలు, మరికొంతమంది చేతుల్లో తల్వార్లు పట్టుకుని సామాన్య జనాన్ని భయభ్రాంతులకు గురిచేశారు. రోడ్ల గుండా వాహనాల మీద వెళ్లే జనాన్ని భయభ్రాంతులకు గురిచేశారు. పక్కగా ఆపి ఉన్న టూ వీలర్లను ధ్వంసం చేశారు. ఆ గ్యాంగులో ఆ సమయంలో ఉన్నది నలుగురే అయినా ఒక 40 మంది మూక ఒక్కసారిగా వచ్చి మీద పడితే ఎలా ఉంటుందో అలాంటి భయానక వాతావరణం సృష్టించారు. ఈ దృశ్యాన్ని పక్కనే ఉన్న అపార్ట్మెంట్లలో ఉన్న మహిళలు, పిల్లలు బిక్కుబిక్కుమంటూ చూశారు. వారు తీసిన వీడియోలే ఇప్పుడు పోలీసులకు సాక్ష్యంగా మారాయి. అలాగే రోడ్ల మీద మున్సిపాలిటీ ఏర్పాటు చేసిన సీసీ ఫుటేజీ కూడా అసాంఘిక శక్తుల్ని గుర్తించడంలో సహకరించింది. తల్వార్లతో దాడి చేసిన కారణంగా పలువురు ప్రయాణికులకు తీవ్ర గాయాల పాలై ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. ఇలాంటి ఘటనతో అహ్మదాబాద్లో ఒక్కసారిగా భయాందోళనలు కమ్ముకున్నాయి. గుజరాత్లో ప్రధాన నగరమైన అహ్మదాబాద్లో ప్రభుత్వ వ్యవస్థలన్నీ అలర్ట్గా ఉండే సిటీలో ఇలా అసాంఘిక శక్తులు అకస్మాత్తుగా విరుచుకుపడితే సామాన్య పౌరుడికి ఏదీ భద్రత అనే ప్రశ్నలు సర్వత్రా వ్యక్తమయ్యాయి. అలాంటి అసాంఘిక శక్తుల చర్యల్ని కొంతమంది ఆకతాయిల చర్యలుగా ముద్దుగా పిలుచుకున్నా నిజానికి వారేమీ ఆకతాయిలు కాదని, చేతుల్లో తల్వార్లు పట్టుకున్నవాడు ఆకతాయి ఎలా అవుతాడనే ప్రశ్నలు ఉదయిస్తున్నాయి. అమాయక ప్రజలను తల్వార్లతో భయకంపితులు చేసేవాడు టెర్రరిస్టేనంటున్నారు సామాన్య ప్రజలు.
દુકાન તોડે છે લેન્સ ક્રાફ્ટમાં જો.
ఆ ఇస్లామిక్ అరాచక శక్తుల చర్య అహ్మదాబాదు పోలీసులను హర్ట్ చేసింది. తాము ఉన్నామనుకున్నారా లేక నిద్రపోతున్నామనుకున్నారా అంటూ గుడ్లు ఉరిమారు. సీసీటీవీ ఫుటేజీలు చూసి స్థానికుల కంప్లైంట్ తీసుకుని క్రితం రోజు రాత్రి ఎవరైతే అరాచకం సృష్టించారో వారిని ఐడెంటిఫై చేశారు. ఎక్కడ అరాచకం సృష్టించారో అక్కడికే తీసుకొచ్చి అదే లొకాలిటీలో అదే జనాల ముందు తమదైన శైలిలో ట్రీట్మెంట్ ఇచ్చి పడేశారు. మరోవైపు అరాచకం సృష్టించిన ఈ అసాంఘిక శక్తుల నివాస స్థలాన్ని కూడా పోలీసులు ఎంక్వైరీ చేశారు. ఎవరెవరు అక్రమంగా ఇళ్లు కట్టారు, ఎవరేం పనులు చేస్తున్నారు, ఎవరు ఏ ఏ టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్లకు ప్రభావితమయ్యారు అనే కోణాల్లో విచారించారు. అక్రమంగా నిర్మించుకున్న వారి ఇళ్ల మీద పడ్డారు. ఫలితంగా అహ్మదాబాద్లోనూ బుల్డోజర్లు నడుస్తున్నాయి. అక్రమార్కుల ఇళ్లను చదును చేసే కార్యక్రమం జరుగుతోంది. ఇక ప్రజల ముందే ట్రీట్మెంట్ ఇచ్చిన పోలీస్ యాక్షన్పై సోషల్ మీడియాలో కొందరు విమర్శలు కూడా చేస్తున్నారు. అసాంఘిక శక్తుల చర్యలకు ఇన్స్టెంట్ జస్టిస్ ఇవ్వడం ఏం న్యాయం? కోర్టులున్నాయి కదా, వారేం చేశారో నిరూపించే సాక్ష్యాలను కోర్టుకు ప్రొడ్యూస్ చేయాలని కొందరు అభిప్రాయపడుతున్నారు. అయితే కోర్టులకు చెప్పాల్సింది చెప్పాల్సిన టైంలో చెబుతారు, కానీ సామాన్య ప్రజల్లో నమ్మకం కలిగించేది కోర్టులు కాదు కదా. ఆ నమ్మకం కలిగించకపోతే ప్రభుత్వమే అసమర్థమైందిగా కనిపిస్తుంది కదా. అందుకని పోలీసులు చేసింది సరైంది అంటూ మరికొందరంటున్నారు. ఇటీవల ఛాంపియన్స్ ట్రోఫీలో న్యూజిలాండ్ మీద భారత్ గెలిచినప్పుడు దేశంలో పలుచోట్ల భారత వ్యతిరేక నినాదాలు చోటు చేసుకున్నాయి. భారత గెలుపును ఆస్వాదిస్తూ తీసిన ర్యాలీలపై ఇస్లామిక్ గుంపు విరుచుకుపడింది. ఇలాంటి దేశ వ్యతిరేక చర్యలు ఈ మధ్య చాలానే జరిగాయి. కానీ ఒక్కసారి కూడా ఇలాంటి చర్యల్ని ఖండించని ఎంఐఎం నేత అసదుద్దీన్ ఓవైసీ సంభల్లో జరిగిన హోలీ ఏర్పాట్లపై ప్రభుత్వ చర్యలను తప్పుబట్టాడు. సామాన్య ముస్లిం యువకులు రెచ్చిపోయేలా ప్రసంగం వినిపించాడు.
तुम लाख बोल लो, हम तुम्हारा जमहूरी तरीके से मुकाबला करेंगे, मुकाबला करते रहेंगे और इंशाअल्लाह ताला तुम हारोगे।
ఎంఐఎం అసదుద్దీన్ లాంటి నేతల కారణంగానే దేశంలో సామాన్య ముస్లిం యువకులు అరాచక శక్తులుగా మారుతున్నారన్న అభిప్రాయాలు ఎప్పటినుంచో ఉన్నాయి. అహ్మదాబాద్ లాంటి ఘటనలు ఒక్క భారత్లోనే కాదు, ఇప్పుడు ప్రపంచమంతటా జరుగుతున్నాయి. ముస్లిమేతర నివాసాలపై అరాచక శక్తులు విరుచుకుపడుతున్నారు. తాము ఉండే మొహల్లాలను ఖాళీ చేసేలా వ్యూహాత్మకంగా బెదిరింపులకు దిగుతున్నారన్న ఆరోపణలు ఉన్నాయి. దేశం గెలిచినప్పుడు పాకిస్తాన్ జిందాబాద్ అనే నినాదాలు ఎందుకు ఇవ్వాల్సి వచ్చిందనేది అసదుద్దీన్ ఎప్పుడూ అడిగిన పాపాన పోలేదు. పైగా రెచ్చగొట్టే ఉపన్యాసాలు చేస్తుండటంతో కుర్రకారుకు అదే అదనుగా మారుతుందన్న అభిప్రాయాలు ఉన్నాయి.
స్వయంగా పార్లమెంటులోనే జై జై పాలస్తీన్ అంటూ ఉపన్యసించిన ఓవైసీ అమాయకులైన కుర్రకారుకు ఇంతకన్నా బెటర్ డైరెక్షన్ ఇవ్వడం అత్యాశ అంటున్నారు మరికొందరు. ఓవైసీ లాంటి సీనియర్ నేతలు ప్రజల చేత ఎన్నికై పార్లమెంటులో ప్రాతినిధ్యం వహిస్తున్న వారు తాము అందరికీ బాధ్యత వహిస్తున్నామనే విషయాన్ని గుర్తించి ముస్లిం యువకులను సరైన దారిలో పెట్టాలంటున్నారు సామాజిక శ్రేయోభిలాషులు. మరి ఆ దిశగా ఓవైసీ ఇకనైనా ప్రయత్నిస్తారా? చూడాల్సి ఉంది.